కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని గాజులరామారం, బాలయ్య బస్తీ, గాలీపోచమ్మ బస్తీలో గల సర్వే నెంబర్ 307, 329/1, 342 సర్వే నెంబర్లలో మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ పర్యటించారు. ఆదివారం రోజు హైడ్రా అధికారులు వచ్చి పేదల ఇల్లు కూలగొట్టడంపై హైడ్రా అధికారులను ప్రభుత్వాన్ని తప్పక పేదల కబ్జా చేసి వెంచర్ను అపార్ట్మెంట్లు వదిలేసి కూలీనాలో చేసుకుంటూ ఇక్కడ చిన్న చిన్న రూములు కట్టుకుని నివసిస్తున్న వారిపై కనీసం కనికరం లేకుండా చిన్నపిల్లలు అని చూడకుండా కరెంటు వైర్లు తెంపి బయటకు వెళ్ళగొట్టి వారిని రోడ్డు మీద పడేశారని అన్నారు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం పేదలపై ప్రతాపం చూపించడం కాదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వీరికి ఏదో మార్గం చూపించి వారికి న్యాయం చేయాలని అన్నారు. కబ్జా చేసి వెంచర్లు వేసిన వారిని ఉరి తీయాలని పాపం లేదని అన్నారు. వారి వద్ద నుండి డబ్బులు రికవరీ చేసి కొని మోసపోయిన వారికి ఇప్పించాలని అన్నారు.
ఇది ఎఫ్టీఎల్ కాదు, చెరువు జాగా కాదు, వచ్చి ఇంట్లోనే పడుతున్నారు మొత్తం. అవి చేయొచ్చు కదా సార్, అవి ఏం చేస్తలేరు, డిస్టర్బ్ చేస్తలేరు.
అమ్మ ఆగండి అమ్మ.
గరీబోళ్ళ ఇండ్ల మీద వచ్చి పడుకుంటారు.
అన్న నమస్తే.
నిన్న పండగ పూట సార్ మొత్తం.
అంటే బడా బాబుని కోట్లు.
నిన్న పండగ అందరూ.
గాజుల రామారం ఈ ప్రాంతంలో 307, 308, 329, 342 ఈ సర్వే నంబర్లలో ఒక 300 ఎకరాల పైచిలకు ప్రభుత్వ భూమి ఉండే. తాతలు, తండ్రులు, ఇవాటి పిల్లలు ఇవన్నీ కూడా గుట్టలతో చెట్లతో మనుషులు అడుగుపెట్టే ప్రాంతం కాదు ఇది. 60 ఏళ్ళ క్రితం, 70 ఏళ్ళ క్రితం ఇక్కడ 5,000 రూపాయలు కూడా ఎకరం దేకటోడు ఎవరు లేడు. గా కాలంలో ఇక్కడ కంకర మిషన్లు పెట్టుకున్నారు. ఇక్కడ ఆ కంకర మిషన్లలో పనిచేయడానికి తెలంగాణ నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఒడ్డరుళ్ళు కానీ ఇతర పేద వర్గాలు వాళ్ళ గ్రామాలను వదిలిపెట్టి వాళ్ళ పిల్ల జనం వేసుకొని ఈ పాములల్లో, ఈ ప్రమాదాలలో, ఈ కంకర మిషన్ల పడి చేతులు పోగొట్టుకున్న వాళ్ళు, కాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు జీవనం గడిపి 30-40 ఏళ్ళ క్రితమే ఇక్కడే బతికినోళ్ళు కాబట్టి ఇదే క్వారీల దగ్గర 60 గజాలలో వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు. ఒక తరం కష్టపడితే ఆ గుడిసెలు మెల్లగా రేకుల షెడ్లుగా మారిపోయినాయి. ఇవాళ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే అడగదలుచుకున్నా, రాజ్యాంగం పేదవాళ్ళకి కూడు, గుడ్డ, నీడ ఈ మూడింటిని గ్యారంటీ చేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్న సంపదలో అందరి సమానంగా రాకపోయినా కనీసం పేదవాళ్ళకి కూడు అందించాలి. దాని ఫలితమే ఇవాళ రేషన్ కార్డులు. గుడ్డ అందించాలి, గూడు అందించాలి. దాని ఫలితమే ఇవాళ ఒకనాడు ఇందిరమ్మ ఇల్లు అని మీరు ఏదో గొప్పలు చెప్పుకున్నారో ఇండ్లు. ఇక్కడ నువ్వు గూడునిచ్చేది పక్కకు పెట్టి నీ డబుల్ బెడ్రూమ్లు దేవుడెరుగు కానీ 30 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా ఇదే చిన్న పిల్లల్ని వేసుకొని ఈ క్వారీలు బంద్ అయిపోతే చుట్టుపక్కల ఇళ్ళల్లో పనిచేసుకునే వాళ్ళు, కన్స్ట్రక్షన్ కంపెనీలలో పనిచేసుకునే వాళ్ళు, ఇవాళ హోటళ్ళల్లో పనిచేసుకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళంతా కూడా పేదవాళ్ళు. ఇవాళ హైడ్రా వచ్చి ఒక దేశం ఇంకో దేశం మీద దాడి చేస్తే చెప్పకుండా చేయకుండా ఎట్లయితే దొంగ దెబ్బ కొడతారో, ఇవాళ వీళ్ళ మీద ఒక దేశమే దండయాత్ర చేసినట్టుగా వందల మంది పోలీసులు, పదుల సంఖ్యలో జేసీబీలు, ఇవాళ కనిపిస్తే లోపలేస్తాం చంపేస్తామనే పద్ధతి లోపల పేదవాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ ఇళ్ళన్నీ కూడా కూలగొట్టింది. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, నేను నా మనవడో నా కొడుకో ఇట్లాంటి పరిస్థితిలో ఉంటే నేను ఎట్లా ఫీల్ అవుతానో, ఇవాళ ఏ తల్లికైనా పిల్లలు పిల్లలే, ఏ తల్లికైనా పిల్లలు పిల్లలే. ఉన్న వాళ్ళ తల్లులైనా లేని వాళ్ళ తల్లులైనా వాళ్ళ కళ్ళ ముందే గూడు చెదిరిపోయి ఆ చిన్న పిల్లల్ని వేసుకొని రాత్రంతా కూడా వర్షంలో ఉన్నారంటే వాళ్ళ దీనావస్థ ఏందో వాళ్ళకి అర్థం కావాలి. మనుషులైతే మానవత్వం ఉంటే, ప్రభుత్వం అనే సోయి ఉంటే ఈ బాధ వాళ్ళకి అర్థమవుతుంది.